ఆవర్తనం ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో ఇవాళ, రేపు దక్షిణ మధ్య తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. శీతోష్ణ స్థితిలో చోటు చేసుకున్న మార్పుల వల్ల ఒక్క ప్రాంతంలో భారీ వర్షం ఉంటే మరో ప్రాంతంలో వర్షం ఉండటం లేదని వాతావరణ శాఖ అధికారిని శ్రావణి తెలిపారు. వారం రోజులుగా ఉక్కపోత ఎక్కువగా ఉందని, రేపటి నుంచి తగ్గుముఖం పట్టే అవకాశం ఉందంటున్న వాతావరణ శాఖ అధికారిని శ్రావణితో మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ముఖాముఖి.
రాష్ట్రంలో ఒకవైపు ఎండలు, మరోవైపు ఉక్కపోత, అకస్మాత్తుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాతావరణంలో చోటు చేసుకున్నటువంటి మార్పులను వాతావరణ శాఖ అధికారిని శ్రావణి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం. రాష్ట్రంలో చూసుకున్నట్లయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పి మీరు ప్రకటించినప్పటికీ అకస్మాత్తుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి, ఎందుకంటారు?
గత 24 గంటల్లో చూసుకున్నట్లయితే మనకి కొద్దిగా ఉత్తర ఇంటీరియర్ కర్ణాటక మీద ఒక ఉపరితల ద్రోణి కొనసాగడం అయితే జరిగింది. ఈ ద్రోణి యొక్క ప్రభావం వల్ల మనకి దక్షిణ మధ్య తెలంగాణ జిల్లాల్లోని అక్కడక్కడ మోస్తరు వర్షంతో పాటుగా 1-2 చోట్ల భారీ వర్షపాతం కూడా నమోదవడం జరిగింది. ముఖ్యంగా నాగర్ కర్నూలు ఈ పరిసర ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే అత్యధికంగా 8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడం జరిగింది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోని సాయంత్రం పూట మనకి ఉదయం పూట కొద్దిగా ఉక్కపోత వాతావరణం ఉన్నప్పటికీ సాయంత్రం 7 సెంటీమీటర్ల పైన వర్షపాతం కూడా నమోదవడం జరిగింది. ఇదే విధమైన వాతావరణం వచ్చే 2 రోజులు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకి కొంకన్ పరిసర ప్రాంతం నుంచి ఇంటీరియర్ కర్ణాటక మీదుగా కొంకన్ అది దాదాపుగా కొమరిన్ వరకు కూడా ఒక ఉపరితల ద్రోణి కొనసాగుతూ ఉంది. దీంతో పాటుగా మనకి గ్యాంజెటిక్ వెస్ట్ బెంగాల్ మీద ఒక ఉపరితల ద్రోణి కూడా ఉండడం వల్ల అది మనకి లో ప్రెషర్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ ప్రభావం వల్ల ఏమవుతుందంటే మనకి దాదాపుగా వచ్చే 2 రోజులు కూడా మధ్య మరియు దక్షిణ తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షంతో పాటుగా భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వర్షపాతం అనేది ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. మనకి దక్షిణ తెలంగాణ జిల్లాలైన సంగారెడ్డి, అదేవిధంగా సిద్దిపేట, మెదక్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, మధ్య తెలంగాణ జిల్లాలు, నిజామాబాద్ జిల్లాల్లోని అక్కడక్కడ భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి పరిసర ప్రాంతాల్లోని ఉరుములు మెరుపులతో పాటు ఒక మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
గత 2 రోజులు చూసుకున్నట్లయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే కురుస్తాయని ప్రకటించారు. కానీ హెవీ రెయిన్స్ కురిశాయి. పంజాగుట్టలో భారీ వర్షం ఉందంటే అమీర్పేటలో అసలు వర్షమే ఉండదు. ఎందుకంటారు ఈ పరిస్థితులు ఎందుకు సంభవిస్తున్నాయి?
దాదాపుగా మనకి లోకలైజ్డ్ రెయిన్ఫాల్ యాక్టివిటీ అనేది ఎక్కువగా పెరగడం అయితే జరిగింది. దాదాపుగా గతంతో పోల్చుకున్నట్లయితే మనకి వైడ్ స్ప్రెడ్ యాక్టివిటీ ఉండేది గతంలోని. ఇప్పుడు కొద్దిగా లోకలైజ్డ్ యాక్టివిటీ వల్ల మనకి చూసుకున్నట్లయితే ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి వర్షపాతంలో తారతమ్య భేదాలు కొద్దిగా పెరుగుతూ ఉన్నాయి. అంటే దాదాపుగా 10 నుంచి 5 నుంచి 2 కిలోమీటర్ల దూరంలో కూడా ఒక దగ్గర మనకి వర్షపాతం అధికంగాను మరొక దగ్గర అత్యల్పంగాను కూడా నమోదవుతూ వస్తున్నాయి. అంతేకాకుండా ఒకే చోట తక్కువ సమయంలో కుండపోత వర్షపాతం కూడా నమోదవడం అయితే జరుగుతుందన్నమాట. ఇటువంటి వాతావరణ మార్పులు, శీతోష్ణ స్థితిలో మార్పుల వల్ల ఈ విధంగా ఏర్పడుతున్నాయి అన్నమాట.
అంటే ఏర్పడిన ద్రోణి అల్పపీడనంగా మారే అవకాశం ఉందంటున్నారు. ఒకవేళ అల్పపీడనంగా మారితే రాష్ట్రంలో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు? ఎన్ని రోజుల పాటు కురుస్తాయి?
పశ్చిమ బెంగాల్ మీద ఏర్పడిందా అయితే అల్పపీడనంగా మారే అవకాశం ఉంది, కానీ దాని ప్రభావం కొద్ది తక్కువగానే ఉండే అవకాశం ఉంది. కానీ ఉత్తర దక్షిణ ద్రోణి అనేది దాదాపుగా ఇంటీరియర్ కర్ణాటక మీదకి 2 రోజులు కొనసాగే అవకాశం ఉంది కాబట్టి మనకి 2 రోజులు కూడా మోస్తరు నుంచి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఎల్లుండి నుంచి కొద్దిగా తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట.
రాష్ట్రంలో ఎండలు కూడా దంచికొడుతున్నాయి. అంతేకాకుండా ఉక్కపోత అనేది తీవ్రంగా ఉంది. ఎండ వేసవి కాలంలో ఉన్నట్టుగా పరిస్థితి ఉంటుంది. మళ్ళీ కూలర్లు, ఏసీలు కూడా వాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటారు?
దాదాపుగా 1.5 కిలోమీటర్ ఎత్తు వరకు కూడా ఈ నీటి ఆవిరి శాతం అధికంగా ఉండడం వల్ల మనకి పగటిపూట క్లౌడ్ ఫ్రీ స్కై ఉండడం వల్ల ఏంటంటే కొద్దిగా ఉక్కపోత వాతావరణం అనేది ఏర్పడుతుంది. కానీ వచ్చే 2 రోజులు కూడా కొద్దిగా మేఘావృతమైన వాతావరణం ఉంటుంది. ఉక్కపోత అనేది తగ్గుతుంది, కానీ మనకి మోస్తరు వర్షపాతం అనేది 2 రోజులు కంటిన్యూ అయ్యే అవకాశం కనిపిస్తుంది.
హైదరాబాద్ లో ఈ రోజు రేపు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి? వర్షాలు కురిసే అవకాశం ఉందా? హెవీ రెయిన్స్ ఉన్నాయా?
హైదరాబాద్ చూసుకున్నట్లయితే ఈ రోజు ముఖ్యంగా మనకి మధ్యాహ్నం వరకు కొద్దిగా ఎండ వాతావరణం ఉన్నా సరికి సాయంత్రం నుంచి కొద్దిగా మేఘావృతమైన వాతావరణంతో పాటుగా కొద్దిగా జల్లులు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒక మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే ఉంది 2 రోజులు కూడా.
ఇప్పటి వరకు వర్షపాతం చూసుకున్నట్లయితే లోటు వర్షపాతం లేదని చెప్తా ఉన్నారు. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో ఎంతవరకు వచ్చిందంటారు?
దాదాపుగా 11%గా నమోదవడం అయితే జరిగింది. ఇంకా కొన్ని జిల్లాలు ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి రంగారెడ్డి, సంగారెడ్డిలో కొద్దిగా డెఫిషియన్సీ అనేది ఉంది. మిగతా జిల్లాలన్నింటిలోని సాధారణంగానే నమోదవుతున్నాయి.
రంగారెడ్డి ఏరియాలో మాత్రమే ఇంకా వర్షపాతం అనుకున్న స్థాయిలో లేదంటున్నారు. కానీ చాలా చోట్ల జిల్లాలలో ఆ చెరువులు ఇంతవరకు కూడా నిండి అలుగులు పారాల్సిన పరిస్థితి లేకుండా పోయింది. ఎందుకంటారు?
దాదాపుగా ప్రస్తుతానికి కొన్ని జిల్లాల్లో ముఖ్యంగా దక్షిణ మధ్య తెలంగాణ జిల్లాలో కొన్నిటి జిల్లాలో అయితే కొద్దిగా తక్కువ ఉందనే చెప్పవచ్చు. అంటే సాధారణ వర్షపాతమే నమోదవుతూ వస్తూ ఉంది. మరింతగా నెలాఖరులోని ఏర్పడే అల్పపీడనాల ప్రభావం వల్ల మరియు సెప్టెంబర్ నెలలోని మరింతగా ఋతుపవనాలు పెంచుకునే అవకాశం కనిపిస్తుంది కాబట్టి అప్పటి నుంచి మనకి సాధారణం కంటే అధికంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
ద్రోణి అల్పపీడనంగా మారే అవకాశం ఉందంటున్నారు కదా, ఇది కాకుండా ఇంకేమైనా అల్పపీడనాల ఆవర్తన ద్రోణులు రాబోయే రోజులు ఏర్పడే అవకాశం ఉందంటారా?
నెలాఖరులో మనకి కొద్దిగా ద్రోణులు ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. సెప్టెంబర్ నెలలో కొద్దిగా ఆశించిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందన్నమాట.
ధన్యవాదాలు మేడం. ఇది వాతావరణ శాఖ అధికారిని శ్రావణ్ చెప్తుంది. రాష్ట్రంలో మరో 5 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు రేపు ఎల్లుండి పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.